రాబో పీరియడ్లో ఎటువంటి పని చేయాలా అది ఒక మేనిఫెస్టో తయారు చేసినాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చిన అంద అన్ని అన్ని అందులో ఇంక్లూడ్ చేసి ఒక మేనిఫెస్టో చేసినాం. ఇప్పుడు ఇది రిలీజ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు అది చూసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం వచ్చిన ప్రభారి గారు, ఎమ్మెల్యే గారు, పార్టీ ప్రెసిడెంట్, అట్లానే లక్ష్మణ్ గారు, ప్రతి ఒక్కరికి ప్రెస్ ధన్యవాదాలు, నమస్కారం.
గౌరవ పార్లమెంట్ అభ్యర్థి, భారతీయ జనతా పార్టీ జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి బీబీ పాటిల్ గారు, వారు ఈ జహీరాబాద్ నియోజకవర్గానికి రాబోయే కాలంలో ఏమేమి పనులు చేస్తామనేది ప్రజలకు హామీ ఇవ్వడానికి సొంత మేనిఫెస్టో ఒకటి చేశారు. దాని పేరు బీబీ పాటిల్ గారి హామీ మోదీ గారి గ్యారంటీ అని చెప్పి ఈ ఏడు కాన్స్టిట్యున్సీలకు సంబంధించి రాబోయే ఐదు సంవత్సరాలు ఎలాంటి పనులు చేయగలుగుతాం, ఏమేమి చేస్తాం అనేది ఆయన ప్రజలకు ఇస్తున్నటువంటి ఈ మేనిఫెస్టో ఈ రోజు బీబీ పాటిల్ గారు విడుదల చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు మేనిఫెస్టో రిలీజింగ్ కార్యక్రమం ఉంటుంది. ఏంటంటే ప్రతి గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం చేపడతామని ఇచ్చారు. మిషన్ భగీరథ విషయంలో గతంలో ఉన్న ప్రభుత్వం అన్ని రోడ్లను దవ్వేసి మొత్తము ఊర్లలో మొత్తము పొక్కలు అయిపోయినాయి, మొత్తము మరుగులు చేసి మొత్తం గుంతలు చేసి ఏమీ లేకుండా చేశారు. కాబట్టి ప్రతి గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం పూర్తిగా చేస్తామని చెప్పి, అలాగే ప్రతి గ్రామంలో వంద శాతం వీధి లైట్లు ఏర్పాటు చేస్తామన్నారు. ఎల్ఈడి వీధి లైట్లు ఏవైతే ఎలక్ట్రికల్ పోల్లు ఉన్నాయో అవి తప్ప ఊరు చివరి వరకు, ఊరు మొదటి నుండి చివరి వరకు ఊరుకు అన్ని పక్కల నాలుగు దిక్కుల కావాల్సినటువంటి ఆ లైట్ల ఎల్ఈడి లైట్ల నిర్మాణం చేస్తామని చెప్పారు. ప్రతి గ్రామంలో పూర్తి డ్రైనేజ్ వ్యవస్థ నిర్మాణం చేపడతామన్నారు. వీలైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఎక్కడైతే నిర్మాణం ఏర్పాటు చేసారో అది కాకుండా గ్రామం మొత్తం పూర్తి స్వచ్ఛ స్వచ్ఛ భారత్ గ్రామంగా అయ్యేటట్టు, స్వచ్ఛ గ్రామంగా ఉండేటట్టు డ్రైనేజ్ వ్యవస్థను చేపడతామని చెప్పారు. ప్రతి గ్రామంలో యువతకు స్వయం ఉపాధికి రుణ సదుపాయం కల్పిస్తారు. సెల్ఫ్ సెల్ఫ్ హెల్ప్ స్కీమ్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా రుణాలు, రుణ సదుపాయం బ్యాంకు ద్వారా కల్పిస్తామని చెప్పారు. మహిళల సాధికారకత కోసం రుణ సదుపాయాల కల్పన కట్టుబడి ఉంటామని చెప్పారు. రైతుల కోసం ప్రతి రైతుకు కావలసిన రైతు కల్లాలు గ్రామాల్లో ఏర్పాటు చేస్తామన్నారు. ముఖ్యంగా అన్ని గ్రామాల్లో కూడా పంట వచ్చిన తర్వాత రోడ్ల మీద వేసుకొని రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అన్ని గ్రామాల్లోనూ రైతు కల్లాలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ప్రతి గ్రామంలో త్రాగునీటి సమస్యను పూర్తిగా పరిష్కరిస్తామన్నారు. వికలాంగుల స్వావలంబన కొరకు అవసరమైన బ్యాంకు రుణాలు కూడా వాళ్ళు ఏదైనా వ్యాపారం చేసుకుంటే బ్యాంకు రుణాలు కల్పిస్తామని చెప్పారు. అలాగే అర్హులైనటువంటి అందరికి కూడా స్వచ్ఛ భారత్ కింద వచ్చిన ఏదైతే టాయిలెట్ ఏదైతే మరుగుదొడ్డి ఇచ్చారో ఆ మురుగుదొడ్డి ప్రతి ఇంటికి ఇక ముందు కూడా ఎవరికి లేని వారు అనేది ఉండకుండా అందరికీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ప్రాథమిక వైద్యం, కనీస విద్య అంటే హెల్త్ సెంటర్స్, స్కూళ్ళలో కనీస సదుపాయాలు అన్ని కూడా ఏర్పాటు చేస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. అలాగే విద్యారంగానికి యాభై కోట్ల రూపాయలు, జాతీయ జాతీయ రహదారుల నిర్మాణం పునరుద్ధరణకు ఐదు వేల మూడు వందల యాభై నాలుగు కోట్లు, ప్రజారోగ్య సంరక్షణలో మూడు కోట్లు, అలాగే రైల్వే రంగంలో పురోగతికి నాలుగు వేల ఎనిమిది వందల పద్నాలుగు ఇట్లా ఆల్రెడీ పనులు చేసినవి కూడా తను చేసినటువంటి కార్యక్రమాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇవి అన్ని కూడా చేస్తూ కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాబోయే కాలంలో ప్రజల ఆశీర్వాదంతో మూడవసారి ఎంపీగా పార్లమెంటు సభ్యునిగా పార్లమెంట్లో అడుగుపెడుతూ పెట్టబోతున్నటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వ సహాయంతో కూడా మిగతా పనులన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. Foot over bridges, railway bridges, ఆ road under bridges, road over bridges ఇట్లా అన్ని కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ జహీరాబాద్ పార్లమెంటు బ్యాక్వర్డ్ ఏరియా అనకుండా చాలా పురోగతిలో ఉన్నటువంటి పార్లమెంట్గా పేరు వచ్చేటట్టు చేస్తానని పర్సనల్గా హామీలు ఇవ్వడం జరిగింది. ఈ మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది.
పెద్ద ప్రాజెక్టులతో పాటు అంటే హైవేస్ కానీ రైల్వే లైన్లు కానీ వీటితో పాటు వారు ఒక సంకల్పం తీసుకోవడం జరిగింది. అంటే ప్రతి గ్రామంలో కూడా గ్రామానికి సంబంధించిన వాళ్ళందరికీ కూడా విద్య, వైద్యం, స్త్రీల అభ్యున్నతికి, యువత ఉపాధికి అవకాశాలు కల్పించేందుకోసం నిర్దిష్టమైనటువంటి ఒక పథకం ద్వారా కేంద్రం ఇచ్చేటువంటిది, వాటిని అమలు పరిచేటువంటి కార్యాచరణ రూపొందించుకొని వారు ముందుకు పో ముందుకు పోతా ఉన్నారు. ఆ సంకల్పంతో ముందుకు పోవడం జరుగుతూ ఉన్నది. మరి ఇకపోతే ఆ అంశం ఏదైతే ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు రేపు పన్నెండున్నర గంటలకు న్యూ వీక్లీ బజార్ నూతనంగా ఏర్పాటు చేసుకున్న అంగడి బజార్లో వారాల సంత వారపు సంతలో మరి జరిగేటువంటి బహిరంగ సభలో వారు పాల్గొని ప్రసంగిస్తారు ఎన్నికల ప్రచార సభలో. మరి మీ ద్వారా ప్రజలందరికీ అప్పీల్ చేస్తా ఉన్నాం, నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం అభ్యున్నతి సాధి అభివృద్ధి సాధిస్తున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిందే. ఇది కొసరు మాత్రమే, ఇంకా అసలు అసలైనటువంటి పూర్తి అభివృద్ధి కోసం పరిపూర్ణమైనటువంటి మెజార్టీతో ప్రభుత్వం రావాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ రకంగా ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా అప్పీల్ చేస్తా ఉన్నాం, మీరందరూ ఇస్తున్నటువంటి ఆదరణ, మరి మీరు చూపిస్తున్నటువంటి ప్రతిస్పందన, మోడీ మళ్ళీ రావాలని మీరు చెప్తున్నటువంటి విషయం, మరి బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా, తరలి రావాల్సిందిగా అప్పీల్ చేస్తూ అప్పీల్ చేస్తాం.